చందమామ శివపురాణం నాలుగవ భాగం, తారకుడు విజృంభణ. వజ్రాంగుడికి బ్రహ్మ ప్రత్యక్షమై, నీ తపస్సుకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. మహాత్మా, నా భార్య దేవతలను జయించగల కొడుకును కోరుతున్నది. ఆమెకు అలాంటి కొడుకు కలిగేలాగూ వరం ఇయ్యి అన్నాడు వజ్రాంగుడు. అతను కోరిన వరం ఇచ్చి బ్రహ్మ అంతర్ధానమయ్యాడు. వజ్రాంగుడు ఇంటికి తిరిగి వచ్చి భార్యతో ఆమె కోరిక తీరుతుందని చెప్పాడు. కొంతకాలానికి అతని భార్య అయిన వరాంగి గర్భవతి అయి పదవ మాసంలో ఒకనాటి తెల్లవారుజామున ఒక కొడుకును కన్నది. త్రిలోకసూరుడైన ఆ కొడుకు పుట్టగానే భూమి కంపించింది. అన్ని వైపులా అగ్నిజ్వాలలు లేచాయి. సముద్రాలు పొంగాయి. సుడిగాలి వీచి చెట్లు విరిగిపడ్డాయి. ఇలాంటి ఉత్పాతాలు ఎన్నో చూసి జనం బెదిరిపోయారు. వజ్రాంగుడు వరాంగి తమ కొడుక్కు తారకుడు అని పేరు పెట్టుకుని ఎంతో గారాబంగా పెంచసాగారు. తారకుడు నానాటికి బలం పెంచుకుని పర్వతాకారం కలిగి చూపరులకు భయంకరుడుగా తయారయ్యాడు. వరాంగి ఒకనాడు తారకుడితో, నాయనా, నువ్వు బ్రహ్మను గురించి తపస్సు చేసి మూడు లోకాలను జయించేలాగా వరాలు పొందు అన్నది. తారకుడు సరేనని ఒక నిర్జన ప్రదేశానికి వెళ్ళి అక్కడ మహాదారుణమైన తపస్సు ప్రారంభించాడు. ఆ తపస్సు మూలంగా అతనిలో పుట్టిన వేడికి మూడు లోకాలు దగ్ధమయ్యేటట్లు కనబడింది. అప్పుడు దేవతలు ఋషులు బ్రహ్మ వద్దకు వెళ్ళి, మహానుభావ, నువ్వు వెళ్ళి ఆ తారకుడి చేత తపస్సు మాన్పించి లోకాలను కాపాడు అని భక్తితో వేడుకున్నారు. బ్రహ్మ సరస్వతి సమేతుడై హంసవాహనం మీద తారకుడి వద్దకు వచ్చి, తారకా, నీ తపస్సుకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. తారకుడు పరమానందంతో బ్రహ్మకు నమస్కారం చేసి, ఓ బ్రహ్మదేవుడా, నువ్వు వరాలు ఇస్తాననగానే నా తపస్సు ఫలించింది. నాకు మూడు లోకాలను జయించే శక్తి ఇయ్యి. శివుడు వీర్యాన పుట్టిన వాడి వల్ల తప్ప నాకు మరొవరి వల్ల చావు లేకుండా వరమియ్యి. నాకు ఈ రెండు వరాలే చాలు అన్నాడు. బ్రహ్మ తారకుడికి అతను కోరిన వరాలు ఇచ్చి సత్యలోకానికి వెళ్ళిపోయాడు. తారకుడు తన రాజధాని అయిన శోణిత పట్టణానికి తిరిగి వచ్చి తాను బ్రహ్మ వల్ల పొందిన వరాలను గురించి తన తల్లికి, తమ గురువైన శుక్రాచార్యుడికి చెప్పి త్రిలోక దిగ్విజయానికి ముహూర్తం నిర్ణయించమని చెప్పాడు. తారకుడు లోకాల మీద దాడికి బయలుదేరటానికి శుక్రాచార్యులు ముహూర్తం పెట్టాడు.
తారకుడు ఆ ముహూర్తానికి చతురంగ బలాలతో స్వర్గం మీద యుద్ధానికి వెళ్ళి దేవతలను జయించి ఇంద్రుడి చేత కానుకలు పుచ్చుకుని అతడి సింహాసనాన్ని స్వాధీనం చేసుకున్నాడు. తరువాత తారకుడు వరుణుడి మీదకు యుద్ధానికి వెళ్ళి జయించి వరుణుడి రథాశ్వాలను కానుకలుగా పుచ్చుకుని తరువాత యముడిపైకి వెళ్ళాడు. క్రమంగా ఒక్కొక్క దిక్కే అతనికి ఓడింది. దిక్పాలకుల నుండి అంతులేని కానుకలు పొంది తారకుడు తన రాజధానికి తిరిగి వచ్చి సుఖంగా ఉన్నాడు. ఒకనాడు నారదుడు తారకుణ్ణి చూడటానికి వచ్చాడు. తారకుడు ఎదురు వెళ్ళి పూజించి నారదుణ్ణి తీసుకువచ్చి తన సింహాసనం మీద కూర్చోబెట్టి, మహాత్మా, నీ దయ వల్ల దిక్కులన్నీ జయించాను అన్నాడు. ఆ మాట విని నారదుడు, తారకా, బ్రహ్మ వల్ల వరాలు పొందిన నువ్వు పది దిక్కులు జయించటంలో విశేషం ఏమీ లేదు. నిన్ను చంపగలవాడు కూడా ఎవడూ లేడు. ఎందుచేతనంటే నువ్వు శివుడి వీర్యాన పుట్టినవాడి చేత తప్ప చావు లేకుండా కూడా వరం పొందావు. శివుడేమో వైరాగ్యంతో తపస్సు చేసుకుంటున్నాడాయే. అందుచేత నువ్వు నిజంగా త్రిలోక సూర్యుడు అని పేరు తెచ్చుకోగోరితే వెళ్ళి వైకుంఠాన్ని జయించిరా అన్నాడు. తారకుడు నారదుడి సలహాను పాటించి తన సేనలతో వైకుంఠానికి బయలుదేరి వెళ్ళి రణభేరి వేయించాడు. విష్ణువు తారకుడికి గల వరాలను తలుచుకుని అతన్ని చంపటం సాధ్యం కాదని గ్రహించి తారకుడి వద్దకు వచ్చి మంచి మాటలతో అతన్ని పంపివేశాడు. అక్కడ కైలాసంలో పార్వతి సపర్యలకు శివుడు ఒప్పుకున్నందుకు హిమవంతుడు సంతోషించి పార్వతిని ఆమె చెలికత్తెలను తీసుకువచ్చి శివుడికి ప్రణామం చేయించి శివుడితో, ఈమె వల్ల సపర్యలు చేయించుకో, పొరపాట్లు జరిగితే క్షమించాలి అని చెప్పి పార్వతిని శివుడికి అప్పగించి మేనకా సహితుడై తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయాడు. అది మొదలు పార్వతి ప్రతిరోజు ఉదయం నుండి మధ్యాహ్నం దాకా శివుడికి పరిచర్యలు చేసి ఆయనకు కావలసిన పూలు, పళ్ళు, నీరు తెచ్చిపెట్టి ఇంటికి వెళ్ళి తాను శివుడికి చేసిన సేవలు ప్రతిరోజూ తన తల్లిదండ్రులకు చెబుతూ ఉండేది. శోణితపురానికి తిరిగి వచ్చిన తారకుడు కొంతకాలం ఉండి స్వర్గానికి సైన్యంతో సహా వెళ్ళి దేవేంద్రుడి సింహాసనం మీద కూర్చుని దేవతల చేత పరిచర్యలు చేయించుకుంటూ లోకాలను బాధించసాగాడు. అతను ఋషుల యజ్ఞాలకు విఘ్నాలు కలిగించాడు, తపస్సులను సాగనివ్వలేదు. దేవేంద్రుడు మొదలైన వాళ్ళు బ్రహ్మ వద్దకు వెళ్ళి వరాలు పొందిన గర్వంతో తారకుడు తమను పెట్టే హింసలను గురించి మొరపెట్టుకున్నారు. బ్రహ్మ తారకుడి వద్దకు వెళ్ళి, తారకా, నువ్వు మూడు లోకాలను జయించావు కదా, నీ శోణితపురం నుండే నువ్వు లోకాలను పాలిస్తూ ఉండు. స్వర్గాన్ని దేవేంద్రుడికే ఉండని, నీకు దేవతలకు మధ్య విరోధం దేనికి అని హితం చెప్పాడు.
తారకుడు బ్రహ్మ మాట పాటించి స్వర్గాన్ని ఇంద్రుడికి ఇచ్చేసి తాను శోణితపురానికి వెళ్ళి అక్కడి నుండే మూడు లోకాలను పాలించసాగాడు. అతను ఈశ్వరాధన చేస్తూ సుఖంగా ఉన్నాడు. ఇంద్రుడు స్వర్గాన్ని తిరిగి పొంది కూడా తాను మరొకడి అధికారం కింద పాలన చేయవలసి వచ్చినందుకు చాలా బాధపడి తమ గురువైన బృహస్పతిని పిలిపించి, గురుదేవా, త్రిలోకాధిపతి అయిన నేను తారకుడి కింద సేవకుడుగా ఉండటం చాలా అవమానకరంగా ఉన్నది. ఇలాంటి అవమానంతో బ్రతికే కన్నా చావు మేలు. దీనికి విరుగుడు తారకుడి చావే. నీకు తెలియని ఆలోచనలు ఉండబోవు. ఈ తారకుడు చచ్చే మార్గం ఏదన్నా ఉంటే ఆలోచించి చెప్పు అన్నాడు. మనం బ్రహ్మనే ఇందు గురించి అడగటం మంచిది. తారకుడు విజృంభణకు కారకుడు ఆయనే కదా అన్నాడు బృహస్పతి. అందరూ కలిసి బ్రహ్మ వద్దకు వెళ్ళి తారకుడు చనిపోయే ఉపాయం చెప్పమని ఆయనను అడిగారు. శివుడి వీర్యాన పుట్టినవాడి చేతిలో తప్ప తారకుడికి చావులేదు. నేను వాడికి అలా వరం ఇచ్చాను. సతీదేవి మరణంతో విరాగి అయ్యి శివుడు కైలాస పర్వతం మీద తపస్సు చేసుకుంటున్నాడు. ఆ సతీదేవి హిమవంతుడికి కుమార్తెగా పుట్టి శివుడికి పరిచర్యలు చేస్తున్నది. ఆమె తన మనసులో శివుణ్ణి తన భర్తగా కోరుకుంటున్నది. మీరు ఎలాగైనా శివుడికి పార్వతి మీద మోహం కలిగేటట్లు చేసి వారికి వివాహం జరిపించగలిగితే శివపార్వతులకు పుట్టే కొడుకు తారకుణ్ణి చంపుతాడు అని చెప్పి బ్రహ్మ దేవతలను పంపేశాడు. శివపార్వతులకు పుట్టబోయే కొడుకు తారకుణ్ణి చంపుతాడని బ్రహ్మ చెప్పినందుకు సంతోషించి దేవతలు స్వర్గానికి తిరిగి వచ్చి మన్మధుడికి కబురు పంపారు. మన్మధుడు వచ్చాడు. ఇంద్రుడు అతన్ని సింహాసనం మీద కూర్చోబెట్టి, మన్మథ, తారకుడు బ్రహ్మ వల్ల వరాలు పొంది మూడు లోకాలను జయించి దేవతలను ఋషులను బాధించుతూ తపస్సులు యాగాలు జరగనివ్వకుండా ఉన్నాడు. నేను మూడు లోకాలు ఏలుతూ ఉంటే తారకుడు నన్ను ఏలుతున్నాడు. ఈశ్వరుడి వీర్యాన పుట్టినవాడి వల్ల తప్ప అతనికి మరణం లేదు. ఈశ్వరుడేమో కైలాసంలో తపస్సు చేసుకుంటున్నాడు. పార్వతి అతనికి సపర్యలు చేస్తున్నది. పార్వతి శివుడి సమీపంలో ఉండగా నువ్వు ఎలాగైనా సరే శివుడికి మోహం కలిగేలాగు చెయ్యాలి అన్నాడు. ఇంద్రుడి కోరిక విని మన్మధుడు భయపడి, శివుడికి పార్వతి యందు మోహం కలిగేటట్లు చేయటం నా తరమా? శివుడు గొప్ప తపస్సాలి, కోపిష్టివాడు. మూడో కన్ను తెరిచాడంటే మూడు లోకాలు కూడా భస్మమైపోతాయి అన్నాడు. మన్మధుడు ఇలా అనేసరికి ఇంద్రుడు మొదలైన వాళ్ళు అతనికి ధైర్యం చెబుతూ, అదేం మాట, మూడు లోకాలలోనూ నీకు లొంగని వారెవరైనా ఉన్నారా?
నీ మూలాన స్త్రీ పురుషులు మోహాంధులు కావటం వల్లనే కదా సృష్టి కొనసాగుతున్నది. నీ పుష్ప బాణాల తాకిడికి ఎలాంటి తపస్సు నిలవదు. పైగా ఇది దేవకార్యం. లోకరక్షణ నీ ద్వారా జరగవలసి ఉన్నది. నీకు సహాయంగా మలయ మారుతాన్ని, వసంతుణ్ణి, సుఖపికాలను తీసుకువెళ్ళు. మేము కూడా నీకు సహాయం చేస్తాం. శివుణ్ణి నీ బాణాలతో కొట్టి వశపరుచుకో అన్నాడు. మన్మధుడు ఈ మాటలతో పొంగిపోయి శివుణ్ణి జయించి ఆయనకు పార్వతి పైన మోహం కలిగేటట్లు చేయటానికి నిశ్చయించుకున్నాడు. అతను తన ఐదు పుష్పబాణాలను తీసుకుని వసంతుణ్ణి వెంట పెట్టుకుని చిలుక వాహనం మీద శివుడు తపస్సు చేసుకుంటున్న మారేడు వనానికి వెళ్ళి రహస్య ప్రదేశంలో దాగి పార్వతి రాక కోసం ఎదురు చూడసాగాడు. మన్మధుడు ప్రవేశించగానే మారేడు వనం వసంత శోభతో నిండిపోయింది. చెట్లు చిగిర్చి పూత పూశాయి. చిలుకలు, గోరువంకలు, కోకిలలు పాడాయి. కొద్దిసేపట్లో పార్వతి తన చెలికత్తెలతో సహా మారేడు వనం ప్రవేశించింది. వాళ్ళు తమ వెంట పుష్పాలు, ఫలాలు, సుగంధ ద్రవ్యాలు తెచ్చారు. వనం పూర్తిగా మారి ఉండటం చూసి ఆశ్చర్యపడుతూ పార్వతి శివుడు ఉన్న చోటికి వెళ్ళింది. పార్వతిని శివుడు కన్నెత్తి చూశాడు. పార్వతి కొత్తగా కనబడింది. వనమంతా వింతగా కనబడింది. కానీ శివుడు ఈ మార్పుకు కారణమేమిటని ఆలోచించక మళ్లీ కళ్ళు మూసుకుని తపస్సులో మునిగిపోయాడు. పార్వతి రోజులాగే శివుడికి షోడశోపచారాలు చేసి వందనం చేసి ధ్యానిస్తూ శివుడి ఎదుట నిలబడింది. అప్పుడు శివుడు ఆమెను మళ్లీ చూసి ఎన్నడూ లేని మోహావేశం చెంది అలాగే ఆమె కేసి చూస్తూ ఉండిపోయాడు. పార్వతి శివుడి వద్ద సెలవు పుచ్చుకుని వెనక్కు తిరిగి వెళ్ళిపోసాగింది. శివుడు మళ్లీ కళ్ళు మూసుకున్నాడు. ఆ సమయంలో మన్మధుడు తన పుష్ప బాణాలను ఒకటొకటిగా శివుడి హృదయానికి గురిచూసి కొట్టాడు. అరవిందము, అశోకము, చూతము, నవమల్లిక శివుణ్ణి కదిలించలేకపోయాయి. కాని మన్మధుడి ఐదో బాణమైన నీలోత్పలం శివుడి హృదయాన్ని గాయపరిచింది. దాని దెబ్బకు తాళలేక శివుడు ఆగ్రహావేశంతో, ఎవడు రా నన్ను పుష్ప బాణాలతో కొట్టినవాడు అంటూ లేచి నిలబడి మూడో కన్ను తెరిచాడు. శివుడు మూడో కన్ను తెరవగానే అందులో నుండి అగ్ని జ్వాలలు బయలుదేరి వనమంతా ఒక్క క్షణంలో బూడిద అయిపోయింది. దానితో పాటే మన్మధుడు కూడా బూడిద అయిపోయాడు. దేవేంద్రుడు మొదలైన దేవతలు శివుడు ఎదుటికి వచ్చి స్తోత్రపాఠాలు చదివి ప్రసన్నుణ్ణి చేసుకున్నారు. ఆయన తన మూడో కన్ను మూసి అగ్నిజ్వాలలను ఉపసంహరించాడు. అప్పుడు మన్మధుడి భార్య అయిన రతీదేవి శివుడి ఎదటికి వచ్చి, సదాశివా, నా భర్త వల్ల ఏ తప్పు లేదు. నీ వల్ల పార్వతికి కుమారుడు కలిగితే అతను తారకుణ్ణి చంపగలడన్న ఆశతో దేవేంద్రుడు మొదలైన వాళ్ళు నీకు పార్వతి మీద మోహం కలిగించమని నా భర్తను కోరారు. మా ఈ తప్పులు మన్నించి నాకు పతిభిక్ష పెట్టు. పార్వతిని వివాహమాడి లోకాలను కాపాడు అని అన్నది. స్వస్తి.